అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని రెడ్డి బిజినెస్ గ్రూప్ వసంతారెడ్డి ఆధ్వర్యంలో కర్మన్ఘాట్లోని సింధూర హోటల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ జెడ్పీ చైర్పర్సన్ పట్నం సునీత మహేందర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలందరికీ womens day శుభాకాంక్షలు తెలిపారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని, మహిళా సాధికారత, చట్టసభల్లో మహిళలకు 33% రిజర్వేషన్లు అమలయ్యేలా కృషి చేయాలని తెలిపారు. అనంతరం వివిధ రంగాల్లో రాణిస్తున్న మహిళలకు సన్మాన కార్యక్రమాన్ని చేశారు. ఈ కార్యక్రమంలో రెడ్డి బిజినెస్ గ్రూప్ శ్రీనివాస్ రెడ్డి, రెడ్డి సంఘం అధ్యక్షుడు బద్దూరి వెంకటేశ్వర రెడ్డి, నరసింహారెడ్డి, భుజంగారెడ్డి, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆ వీడియో చూస్తే ఆ అమ్మ తన తండ్రిని అంతకుముందు చనిపోయిండు, తల్లి ఏమో ప్లస్ అమ్మకేమో బట్టలు పెడుతుంది, అది చేస్తుంది. అబ్బా, ఏందబ్బా ఇది సినిమా లాగా ఉందని అడిగిన. అప్పుడు ఆ నెంబర్ తీసుకుని అడిగిన, ఏం లేదు సార్, మేము అందరం
చప్పట్లు కొట్టండి.
Look here. ఒకసారి చూడండి అందరూ, అందరు చూడండి ఒక్కసారి.
చాలా ఇష్టంతో కష్టపడ్డది. కష్టం ఎందుకన్నా ఇష్టం ఉంటుంది అంతే. పెద్ద పెద్ద ప్రోగ్రామ్ చేసింది అందరికి. ధన్యవాదాలు అమ్మాయి, ధన్యవాదాలు.
Look here.
Madam, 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 madam.
నవ్వురి, ఇవాళ కుర్రదన్న బాగా నవ్వురి.
Special officer.
Youth president Reddy గారు.
Look here.
Madam, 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 madam.
ధన్యవాదాలు అమ్మాయి, ధన్యవాదాలు. చప్పట్లు కొట్టండి.
Look here. ఒకసారి చూడండి అందరూ, అందరు చూడండి
చాలా ఇష్టంతో కష్టపడ్డది. కష్టం ఎందుకన్నా ఇష్టం ఉంటుంది అంతే.
ఒక్కసారి.
పెద్ద పెద్ద ప్రోగ్రామ్ చేసింది.
పట్టించుకుంటలే. రేప్ కేసులకి ఒక 25,000 పెనాల్టీ వేస్తే సరిపోతుందా, పోయినది వస్తుందా అని సుమన్ హీరో గారు చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఇవన్నీ అరికట్టాలి అంటే మనం womens day రోజు మాట్లాడకుండా ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనం అందరం సమిష్టిగా మనం అందరం అట్లాంటి నేరాలు జరగకుండా మనం అరికట్టాలి. దానివల్ల ఇంకా ఎన్నో సమస్యలు మనకి పేరెంట్స్ చాలామంది సఫర్ అవుతున్నారు. బయటికి వెళ్తే మళ్ళీ ఇంటికి వచ్చే వరకు నమ్మకం లేకుండా అయిపోయింది. ముఖ్యంగా బాల్య వివాహాలు ఒకటి, ఇంకా చాలామంది యూత్ కూడా లవ్ మ్యారేజెస్ ఫెయిల్ అయిపోయి కూడా అవి కూడా సూసైడ్లు ఎక్కువైపోతున్నాయి. ఇంకా చాలామంది స్విమ్మింగ్ కానీ అక్కడ ఇక్కడ వెళ్తున్నారు, దానివల్ల కూడా చాలామంది బలైపోతున్నారు. ఇట్లాంటివన్నీ మనం సోషల్ మీడియాలో చాలా వరకు చూస్తూనే ఉన్నాము. ఇవన్నీ చాలా వరకు మనం ఫేస్ చేస్తున్నాము. ఇవన్నీ అరికట్టాలి, అవేర్నెస్ తేవాలి. మహిళలు తలుచుకుంటే సాధించలేనిది ఏది ఉండదు. నిజంగా చెప్పాలంటే గ్రామీణ ప్రాంత మహిళల్లో చాలా చైతన్యవంతులు అయినరు. మనం అక్కడ కూడా చాలా వరకు నేను చూస్తున్నా గ్రామాల్లో పెద్ద పెద్ద ఆఫీసర్స్ వచ్చినా కూడా, పొలిటీషియన్లు ఎవరు మినిస్టర్లు వచ్చినా, సీఎం వచ్చినా కూడా క్వశ్చన్ చేసే స్థాయికి ఎదిగినారు మహిళలు. అదే సిటీలో మరి ఏదైనా జరిగితే ఎందుకు సైలెంట్ ఉంటున్నారో మహిళలు అర్థమవుతలేదని ఇందాక సుమన్ కూడా అక్కడ చెప్పడం జరిగింది. నేను మాట్లాడుతుంటే ఆయన వాళ్ళు రెస్పాండ్ అయ్యి నిజంగా ఇది కరెక్టే ఉంది, ఎందుకు రెస్పాండ్ అవుతలేరు పట్టణ మహిళలు అని అంటున్నారు. అది రాకుండా మనం చూడాల్సిన బాధ్యత. కాబట్టి ఈ అకేషన్స్ సెలబ్రేట్ చేసుకోవడం బాగానే ఉంది, కానీ ప్రతిరోజు మహిళా దినోత్సవం రోజే మాట్లాడుతున్నాం, మళ్ళీ మర్చిపోతున్నాము. ఇందాక అన్నారు మీరు రేపటి నుంచి మమ్మల్ని డబ్బులు అడగాలి అంటున్నారు అన్న. మేము కూడా సంపాదించాలంటే సంపాదించవచ్చు, కానీ మేము కూడా బిజినెస్ పెట్టుకుంటే ఎన్నో కోట్లు కోట్లు మేము కూడా సంపాదించవచ్చు, కానీ అని మేము వెనక్కి తిరుగుతున్నాము. కాకపోతే కావాలంటే మేము అంటే కుటుంబం బాధ్యతలు మాకు డబుల్ రోల్ ఉంటాయి, బయట చేస్తున్నాము మళ్ళీ ఇంట్లో చేస్తున్నాము. ఇంకా మహిళలు నిజంగా చాలా అంటే అసలు వాళ్ళ శక్తి, మహిళా శక్తి అంటే గొప్పది. ఆడవాళ్ళు శత్రువులు వాళ్ళు మేము, ఎందుకంటే చాలామంది ఆడవాళ్ళు ఎదిగితే ఇంకొక మహిళ ఎదురు చూస్తలేదు, సంతోషిస్తలేదు. ఇట్లాంటివి రాకుండా మన మహిళల్ని ఎప్పుడు ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే మనం చట్టసభలో చట్టాలు చేసే స్థాయికి రావాలి. మనం ఎంతసేపు లోకల్ బాడీలో జెడ్పీటీసీలు, ఎంపీలు వాళ్ళు వీళ్ళు అవుతున్నారు తప్ప మహిళలు, నేను ఫర్ ఎగ్జాంపుల్ నాదే, నేను 3 సార్లు జెడ్పీ చైర్మన్ అయినా, అదే నాతోటి నిలబడ జెడ్పీటీసీలు ఎమ్మెల్యేలు అయినరు. మరి నేను ఇంకా అక్కడనే ఉన్నా. అంటే మహిళలకి రిజర్వేషన్స్ లేకనే మనం ఇక్కడ వెళ్ళిపోతున్నాము.
లేకపోతే నేను కూడా మినిస్టర్ అవుతుండే, ఎంపీ అవుతుండే. ఎప్పుడో చిన్నగా ఉన్నాను ఆ కాలంలోనే నన్ను ఎంపీగా నిలవడమంటే అప్పుడు నిలబడనీయలేరు. అట్లా చాలా వరకు మనం మహిళల్ని తొక్కేస్తున్నారు. కాబట్టి చట్టాలు చేసే స్థాయికి రావాలి అంటే మనం అసెంబ్లీలో 33% రిజర్వేషన్ రావాలి. దానికోసం ఎడ్యుకేటెడ్ మహిళలు వాదియాలి, ఆర్గ్యూ చేయాలి. లేకపోతే మనం ఇక్కడనే ఉంటాము. లేకపోతే మనం చట్టాలు చేసే స్థాయికి ఎదగము. మహిళల సమస్యలు కానీ గ్రామీణ ప్రాంత సమస్యలు కానీ ఎక్కడి అక్కడనే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు దీని మీద దృష్టి పెట్టాలి. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే మహిళలు మాత్రం చాలా స్ట్రాంగ్ ఉండాలి. అసలు ఎప్పుడు మనం మీరు ఎనర్జెటిక్ ఉండాలి. లేకపోతే మనకి మనం మూలకు పడితే ఎవరు చేయరు. కాబట్టి ఇట్లాంటి మనం స్ట్రాంగ్ ఉండాలి. చాలామంది ఏం చేస్తారంటే పిల్లలు ఫ్యామిలీ అని వాళ్ళని ఇంట్రెస్ట్ పెడతారు, మనం వదిలేస్తున్నాం, నీరసం అయిపోతున్నాము. ఇది చాలా వరకు గ్రామీణ ప్రాంత
అవుతుంది.